శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార, అనారోగ్య, పరస్త్రీ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా మీరు సంప్రదించవలసిన number nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదహారు సోమవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు పరిపూర్ణమైన శుభకాలం నడుస్తోంది. అదృష్ట ఫలాలు అందుతాయి. శ్రమకు తగ్గ ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన ఫలితం ఉంటుంది. గృహ సౌభాగ్య యోగాలున్నాయి. పదవీ యోగముంది. కలిసొచ్చే కాలం ఉంటుంది. గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభం, అప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. వ్యాపారాల్లో అంచనాలు నిజం కాగలవు. ఉద్యోగ యత్నాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. సంఘంలో ఆదరణ పెరుగుతుంది. ప్రముఖుల నుంచి ముఖ్య సమాచారం అందుకుంటారు. కాలం సహకరిస్తుంది. సంశయాలు తొలగుతాయి. ఉత్సాహంగా పని ప్రారంభించండి. అవరోధాలు అధిగమిస్తారు. మిత్రబలం పెరుగుతుంది. సంతోషాలు ఉంటాయి. మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది. ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. విఘ్నాలు విజయాలుగా మారే అవకాశం ఉంది. మీ కష్టాలు తొలగనున్నాయి. ఖర్చులు తగ్గించుకోవటంపై ఫోకస్ చేయాలి. గతాన్ని ఎక్కువగా తెలుసుకుని ప్రయోజనం ఉండదు. కొన్ని వస్తువులు కొనుగోలు చేయాలని భావిస్తారు. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము అధమంగా ఉంది. పాటించవలసిన పరిహారం: చురుకైన మరియు సానుకూల ప్రేమ జీవితంలో నలుపు రంగు ఆవులకు ఆహారాన్ని అందించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.